అమెరికాలో ఉంటాడా, ఆస్ట్రేలియాలో ఉంటారా, లండన్లో ఉంటారా, లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఉంటారా, లేదా పక్కన బెంగళూరులో ఉంటారా, ఎక్కడున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసేటటువంటి నికార్సైనటువంటి సైనికులు, కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు ఇండివిజువల్ గా మనం ఆపండి అన్న ఆపరు. మొన్న ఈ మధ్య సినిమాని బ్యాన్ చేయమని పృథ్వీ నటించాడని చెప్పి సినిమా బ్యాన్ చేయమని మేము ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ గా చెప్పాల, అఫీషియల్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ చెప్పాల. కానీ ఇండివిజువల్ గా ఎవరికాలు రియాక్ట్ అయ్యారు, ఒకరిని చూసి ఒకళ్ళనే రియాక్ట్ అవ్వచ్చు, ఇండివిజువల్ గా ఎవరికాలని రియాక్ట్ అవ్వచ్చు. రియాక్ట్ అయ్యి అతను క్షమాపణ చెప్పినా ఆగలేదు. మీకు క్షమాపణ చెప్పి ఆపమన్నా ఆపరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళంతే, ఒకటి ఫిక్స్ అయ్యారనుకోండి బ్లైండ్ గా వెళ్ళిపోతారు. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా మైండ్ లో ఫిక్స్ అయినారు, బ్లైండ్ గా వెళ్ళిపోతారు. దాన్ని ఎవరు కూడా తట్టుకోవడం సాధ్యం కాదు. ఎందుకంటే అది నికార్సైనటువంటి అభిమానంతో పనిచేస్తారు. అభిమానంతో పనిచేసేవాడిని మీరు కొనాలంటే ఆత్మగౌరవాన్ని కొనలేరు. మీకు అందుకనే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేస్తే బయటకు వచ్చినా ఇంకా పోస్టులు ఎక్కువ పెడుతున్నారు. అబ్జర్వ్ చేయండి, మన పెట్టిన పోస్టుల కంటే డబల్ పెడుతున్నారు. ఎందుకు? వాళ్ళ ఆత్మగౌరవాన్ని మీరు దెబ్బతీయాలని జైలుకు పంపిస్తే ఆగుతారా? ఆ పద్నాలుగు రోజులు ఆగుతారు. ఎందుకంటే లోపల ఫోన్ ఉండదు కదా పెట్టడానికి. అదే లోపల కూడా ఫోన్ ఇస్తే లోపల కూడా పెట్టేవాళ్ళు. So Y S R Congress party social media అంత బలంగా ఉంది, అలా బలంగానే పనిచేస్తుంది. రేపు ఆ సత్తా ఏందో, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సత్తా ఏందో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ చూస్తారు ఈ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం.